కొవ్వూరు మండలం కొవ్వూరు బజార్ సెంటర్లో వైఎస్ షర్మిల మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో వైయస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కారని భారీ స్థాయిలో ధ్వజమెత్తారు. ఆంధ్రప్రదేశ్ను విడగొట్టినప్పుడు ప్రత్యేక హోదా తీసుకొస్తానని, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలని గెలిపించాలని కోరారు. ప్రజలు ప్రత్యేక హోదా ఆశతో గెలిపిస్తే బీజేపీ మెడలో వంచుతానని చెప్పి సింహంలాగా గర్జించిన జగన్మోహన్ రెడ్డి మోడీ ముందు పిల్లిలాగా అయిపోయారని, రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలైనా ఇప్పటి వరకు ప్రత్యేక హోదా సాధించకపోగా అసలు రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మిగిల్చారని, జగన్మోహన్ రెడ్డి ఎన్నికల హామీలో ఇచ్చిన మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి చేయకపోగా సొంత బ్రాండ్లను తీసుకుని వచ్చి ప్రజల ప్రాణాలను మద్యం ద్వారా పోగొడుతున్నారని ఆమె పేర్కొన్నారు. కొవ్వూరు అసెంబ్లీ అభ్యర్థిగా నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలని ఆమె తెలిపారు.
ఎక్కువ చచ్చిపోతున్నారు పక్క రాష్ట్రాలతో పోలిస్తే, లివరు కిడ్నీలు చెడిపోయి. ఎవరైనా పట్టించుకుంటున్నారా అన్నా? ఎవరైనా పట్టించుకుంటున్నారా? అది కూడా ఓన్లీ క్యాష్ అట కదా, నో డిజిటల్ పేమెంట్స్ అట కదా. ఏమైతుందన్నా? సేల్స్ ట్యాక్స్ ఎక్కడ? స్టేట్ ట్యాక్స్ ఎంత? సెంట్రల్ ట్యాక్స్ ఎంత? ఎంత అమ్ముతున్నారు? ప్రభుత్వాలకు ఎంత పోతుంది? మొత్తం అంతా ఒక మాఫియా లాగా తయారైంది. ఒక పాడు లేదు, ఒక పద్ధతి లేదు. ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో? దోపిడీ జరుగుతుంది, దొంగల పాలన అయిపోయింది. ఒక పక్క లిక్కర్ మాఫియా, ఒక పక్క శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా. ఎవరు ఎమ్మెల్యేలైనా ఎవరు ఎంపీలైనా మొత్తం అందరూ భూ కబ్జాలు చేస్తున్నారు, లేకపోతే మైనింగ్ మాఫియాలు చేస్తున్నారు, లేకపోతే ఇసుక మట్టి గ్రావెల్ దోపిడీ చేస్తున్నారు, యథేచ్ఛగా చేస్తున్నారు, పోలీసుల కళ్ళ ముందే చేస్తున్నారు. ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో? ఒక్కటైనా సరిగ్గా వ్యవహరిస్తున్నారా? కనీసం కనీసం లా అండ్ ఆర్డర్ అయినా సరిగ్గా ఉందా అంటే కేజీల కొద్ది కంటైనర్లలో వస్తుంది డ్రగ్స్ మన రాష్ట్రానికి. ఎక్కడ చూసినా గంజాయి ఉంది. మన బిడ్డల భవిష్యత్తు ఏం కావాలి? మన రాష్ట్రం ఏం కావాలి? ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ బీజేపీ పార్టీ అయితే మనకు పది సంవత్సరాలుగా అన్యాయం చేసిందో అదే బీజేపీ పార్టీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు. అదే బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు తొత్తయ్యారు. ఒకరిదేమో బహిరంగ పొత్తు, జగన్మోహన్ రెడ్డి గారిదేమో అక్రమ పొత్తు. ఇద్దరికి తేడా లేదన్నా, ఇద్దరు బీజేపీ పార్టీతో కలిసే ఉన్నారు. ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీ పెట్టిన ప్రతి బిల్లును ఆమోదించాడు. ఆఖరికి మణిపూర్ ఘటనలో క్రైస్తవుల ఊచకోత జరిగినప్పటికీ కూడా, ఆఖరికి ముస్లింలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాము అని బీజేపీ బెదిరిస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీకి తొత్తయ్యారు. ఐదు సంవత్సరాలుగా వారు కోరిందల్లా చేశారు.